హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కరణం గారి పెద్ద సెంటర్లో ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ అయితే Direct ఓనర్ అమ్మకానికి పెట్టారు. Direct ఓనరే అమ్మకానికి పెట్టారు. ఆయన మంచి ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. మనకి హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ కానీ, హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ పర్పస్ కానీ, అంటే ఆఫీస్ పర్పస్ కానీ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మంచి ఏరియా, కరణం గారి సెంటర్లోనే ఉంది. కరణం గారి సెంటర్లోనే కరెక్ట్గా ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు మంచి ధరలో అయితే ఉంది. Direct ఓనరే కాబట్టి వివరాలన్నీ ఆయనతో మాట్లాడండి, ఆయన మీకు తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మంచి ఫ్లాటు అందుబాటు ధరలో అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. కరణం గారి పెద్ద సెంటర్లోనే ఈ ఫ్లాట్ అయితే ఉంది. కావాలి అనుకున్నవారు కింద స్క్రోల్ అవుతున్న Direct ఓనర్ నెంబర్ని సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. Please subscribe Guru YouTube T V. Thank you, thank you so much.